Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అప్పు ఆరోగ్యం ఇక కుదుట పడిందని డాక్టర్లు కృష్ణమూర్తికి కనకానికి చెప్పి ఇక డిశ్చార్జ్ చేస్తాను, మీరు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి అంటారు. ఇక వెంటనే కనకం కృష్ణమూర్తి చాలా సంతోషపడతారు. ఇక వెంటనే బిల్ కౌంటర్ దగ్గరికి వస్తే ఇక అక్కడ అక్షరాల లక్ష ఇరవై వేలు కట్టమని చెప్పగానే ఇద్దరు కూడా ఇక కొంత సమయం ఇవ్వమని చెప్పి పక్కకు వచ్చి బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలయ్యా, ఇక డబ్బంతా కూడా నగలు కొంచెం నగలు కూడా స్వప్న పెళ్ళప్పుడు ఖర్చు పెట్టేశాను, ఇప్పుడు ఏవీ లేవు, ఇప్పుడు ఏం చేయాలి అనగానే ఇక ఇద్దరు కూడా ఇక ఏ విధంగా ప్రయత్నం చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఇక అనుకుంటూ ఉంటే కనకం మాత్రం అమ్మాయికి చెప్దామా అనగానే వద్దు, ఇక ఇప్పటికే దాన్ని బాధ పెట్టాం, ఇంకా డబ్బు అడిగి ఇంకాస్త బాధ పెడితే ఇక దాని అత్తవారి ఇంట్లో దానికి మాట వస్తుంది కనకం, వద్దు అని చెప్పి ఇక అన్ని చోట్ల ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. కానీ డబ్బులు మాత్రం ఎక్కడా దొరకకపోయేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక ఇద్దరు కూడా అప్పు దగ్గరికి వస్తారు. అప్పు అప్పటికే ఇక మెలకు వచ్చి నర్సుతో కబురు పెట్టిస్తుంది. ఏంటమ్మా కళ్యాణ్ వచ్చి నాకు రక్తదానం చేశాడంట కదా, ఎందుకమ్మా కళ్యాణ్ని ఇక పిలిచారు? కళ్యాణ్ని ఇక ఎప్పుడు కూడా పిలవద్దు, ఎందుకంటే నేను ఎంత కళ్యాణ్కి దూరంగా ఉండాలనుకుంటుంటే అంత దగ్గర అయిపోతున్నాడు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో పిలవకపోతే ఎలానమ్మా, నా కూతురు ప్రాణాలు నాకు ముఖ్యం, ఇక ఏమైనా కూడా నా కూతురే నాకు ముఖ్యం అనిపించింది అప్పు అని చెప్పి కనకం అనగానే ఇక ఎంత ప్రమాదమైనా కూడా ఇక ఎప్పుడూ కూడా కళ్యాణ్ని పిలవద్దు, ఎందుకంటే ఇక ఇప్పటికే కావ్యక్కని వాళ్ళు తప్పుగా అనుకుంటున్నారు అని చెప్పి అప్పు అనడంతో సరేనమ్మా నువ్వు ఏమి ఆలోచనలు పెట్టుకోవద్దు, నువ్వు ఇక రెస్ట్ తీసుకో అని చెప్పి కృష్ణమూర్తి అనడంతో ఇంతలో నర్సు వచ్చి ఏంటి మీరు డిశ్చార్జ్ అవ్వలేదా ఇక అనగానే లేదమ్మా ఇకో ఇప్పుడే అనుకుంటున్నాము, డబ్బులు కట్టాలి కదా, బిల్లు కోసమే ఆలోచిస్తున్నాం అని చెప్పి అంటుంది కనకం. ఇక వెంటనే నర్సు అయితే అదేంటి బిల్ ఎప్పుడో పే చేశారు కదా, మీ అల్లుడు రాజు అంట కదా, రాజు గారు ఎప్పుడో బిల్ అయితే మేనేజర్తో పంపించేశారు అనగానే ఇక ఇద్దరు ఒక్కసారిగా ఇక హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కృష్ణమూర్తి కనకం అయితే చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు. ఇక కనకం అయితే వెంటనే సరేనమ్మా అని చెప్పి ఇక దేవుడు ఎక్కడో ఉంటాడని అనుకుంటున్నాను కానీ ఇంట్లోనే అల్లుడు గారి రూపంలో మన ఆపద బాంధవుల్లాగా ఆదుకుంటాడని అనుకోలేదండి అని చెప్పి ఇద్దరు కూడా చాలా ఇక సంతోషంగా ఫీల్ అవుతారు. ఇంకా ఇక్కడ చూస్తే కళ్యాణ్కి అలాగే అనామికకి ఇద్దరికి కూడా ఇక నైట్ కార్యక్రమం కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక అక్కడ అందరూ కూడా ఇక నైట్ అంతా పూల డెకరేషన్ చెయ్యాలి, ఇక రకరకాలు వంటలు వండాలి అని చెప్పి హడావుడి పడుతూ ఉంటే మరొక పక్క ఇక అక్కడికి కావ్య వస్తూ ఉంటుంది. వెంటనే కావ్యని సీరియస్గా ఇక ధాన్యలక్ష్మి చూస్తూ కావ్య ఇటు రా అని చెప్పి పక్కకి తీసుకొని వెళ్తుంది. ఆగండి అత్తయ్య, ఇక కుక్కర్ని పెట్టాను, పాయసానికి రెడీ చేస్తున్నాను అనగానే చాలు చాలు కావ్య, ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడద్దు, నీతో కొంచెం మాట్లాడాలి. నువ్వు పాయసాలు పరవన్నాలు అవన్నీ కూడా చెయ్యొద్దు, ఎందుకంటే నువ్వు ఏమనుకున్నా మనసులో నేను చెప్పేది చెప్పాలి. ఎందుకంటే ఇది నా కొడుకుకి అలాగే కోడలికి ఇక సంతోషంగా జరిగే కార్యక్రమం. ఈ విషయంలో నువ్వు తలదూర్చకపోతే చాలా మంచిది. ఎందుకంటే నీ చెయ్యి వేస్తేనే అక్కడ అనుకోని ప్రమాదం జరుగుతుంది. ఎలాగైనా ఆ పని ఇక ఆటంకం ముగు ఆటంకం వస్తుంది. కాబట్టి నువ్వు నా కొడుకు విషయంలో తలదూర్చకుండా ఉంటే చాలు. ఇక అలా తలదూర్చనని కాస్త మాటివ్వు. అసలే ఈరోజు ఇక వాళ్ళిద్దరికీ ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేని మొదటి రోజు. ఇలాంటి రోజును కూడా నీ చెయ్యి వేసి అక్కడ అశుభం జరిగేలాగా చేయొద్దు అని చెప్పి అనగానే కావ్యకి ఒక్కసారి కళ్ళ వెంట నీళ్లు తిరుగుతాయి. ఇక వెంటనే కూడా కంట్రోల్ చేసుకొని నా మూలంగానే వాళ్ళిద్దరికీ ఏ రకంగా అపాయం రాదు, నేను ఏ విషయంలోనూ చెయ్యి వేయనులేండి అత్తయ్య, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి ఇక అనగానే నువ్వు అలాగే చెప్తావు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో కలగజేసుకున్నట్టుగానే ఆ టయానికి వస్తావు. ఒకవేళ నువ్వు రావద్దనుకున్నా ఈ ఇంట్లో ఇక అత్తయ్య గారు నిన్ను తీసుకుని వచ్చి ముందు నుంచో పెడతారు. అందుకే నేను నీ మాట మీద నాకు నమ్మకం లేదు, నాకు మాట ఇవ్వు అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి ఆ రకంగా మాట్లాడటం, అలా మాట అడగడం ఇక కావ్యకి చాలా మనసులో బాధను కలిగిస్తుంది. ఇక తప్పనిసరి పరిస్థితిలో ఏంటి చిన్నత్తయ్య, నేను మాట చెప్పాను కదా, మాట తీసుకోవడం ఎందుకు అని చెప్పి అనగానే అదిగో నీ లోపల ఏదో దురుద్దేశం ఉంది, అందుకే ఇక మాట ఇవ్వాలంటే తడబడుతున్నావు. నువ్వు కవిగారు కవిగారు అని చెప్పి నీ మరిదిని చాలా ప్రేమగా ఉన్నట్టు అందరి ముందు ఇక మలుచుకోవడం కాదు, నిజంగా వాడి మనసుని తెలుసుకున్న వాడివైతే అనామిక అవును అలాగే కళ్యాణ్ వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి నువ్వు వాళ్ళ రూమ్లో కానీ ఆ చుట్టుపక్కల కానీ ఇక రానని నాకు మాట ఇవ్వు అని చెప్పి మాట తీసుకుంటుంది. ఇక వెంటనే కూడా కావ్య సరే అత్తయ్య, నేను ఆ చుట్టుపక్కలకు కూడా రాను సరేనా అని చెప్పి ఇక మాట ఇచ్చి ఇక వంటగదిలో వాళ్ళ కోసం పాయసం తయారు చేశాను. ఇక పక్కనే అనగానే చాలు, ఇక నువ్వు ఏమీ నాకు చెప్పొద్దు, నీ పాయసాలు పరమన్నాలు ఇక నువ్వు రాజు తినండి, నేను నా కొడుకు గురించి నా కోడల గురించి నేను వంట చేసుకోగలను, ఆ మాత్రం తెలీదా నాకు, ఇక నువ్వు నీ రూమ్లో కూర్చుంటే చాలా సంతోషం అని చెప్పి ఇక అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక పూల డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇక డెకరేషన్ వాళ్ళు వచ్చి ఇక వెంటనే రాజు అయితే తొంగి తొంగి చూస్తాడు. చూసేసరికి ఇక డెకరేషన్ చేస్తూ ఉంటే మా కళ్యాణ్ గాడికి టేస్ట్కి తగ్గట్టుగా చెయ్యండి అని చెప్పి అంటూనే బయటికి వస్తాడు. ఏంటి ఈ కళావతి హడావుడే లేదు, రూమ్లో నుంచి బయటకు రానే రావట్లేదేంటి అని చెప్పి ఇక లోపలికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి కావ్య ఇక బాల్కనీలో నుంచొని ఉంటే ఏంటిది చాలా విచిత్రంగా ఉంది, అసలు తమరు గారు లేకుండా ఏ కార్యక్రమం జరగదు, అన్నీ కూడా నువ్వే కదా ముందుండి అన్నీ చేస్తావు, ఈరోజేంటి ఈ రకంగా ఇక్కడున్నావు, నీకు కూడా నీ టాలెంట్ ఉంది కదా, పెయింటింగ్లు బొమ్మలకి పెయింటింగ్లు వేసే టాలెంట్ అదంతా చూపించు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు డెకరేషన్ చేస్తున్నారు, కవికి తెలిసిన టేస్ట్ అంతా నీకు తెలుసు కదా, వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి కావ్య తలదించుకొని లోపల ఎలా చెప్పాలండి, ఇక చిన్నత్తయ్య గారికి నా మొహం అంటేనే గండంలా ఉంది, వాళ్ళని ఏదో రకంగా వాళ్ళని బాధ పెట్టాలి అంటేనే నేను అటువైపు కనబడాలి, ఇక నేను ఇక్కడే ఉంటాను ఈ రోజంతా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఏమైపోయావు, ఇక్కడున్నావా లేదంటే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా అనగానే, ఏంటండి నేను వెళ్ళి సహాయం చేయడం ఏంటి, డెకరేషన్ వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళకన్నా నేను టాలెంటే ఏంటి, నన్ను వదిలేయండి అని చెప్పి అంటుంది కావ్య. చాలా బాగుంది అని చెప్పి ఇక నార్మల్గా అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి అనామిక వస్తుంది. చాలు చాలా బాగుంది బావగారు, మీరు ఎప్పుడు కూడా నమ్మట్లేదు కదా, ఇక అన్ని పనుల్లో కావ్య అన్నీ నేనున్నాను అని చెప్పి ముందుండి చేసే కావ్య ఈరోజు మాకు ఫస్ట్ నైట్ అని తెలిసి ఈ విషయంలో తను తలదూర్చనే దూర్చట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు, ఇక నా మీద అంత కోపం ఎందుకో అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్యకి చెప్పాలని మనసు పూర్తిగా వస్తుంది. కానీ ఇక చిన్నత్తయ్య గురించి ఆ రకంగా చెప్పడం బాగోదు అని చెప్పి మనసులో అనుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన వెంటనే రాజేంటి కావ్య ఎప్పుడు ఇలా ప్రవర్తించదు కదా, కనీసం ఏమీ సమాధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోతుందేంటి అని చెప్పి అనుకుంటుంటే, చూసారా బావగారు, ఇక ఎప్పటి నుంచో తన మనసులో ఇక నా మీద కోపం పెంచేసుకుంటూ ఉంటుంది, కోపాన్ని ఇక పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఇక ఏమవుతుందో భయంగా ఉంది. కనీసం ఈరోజు మా ఇద్దరికి మొదటి రోజని తెలిసి కూడా ఏ విషయంలోనూ చేయి పెట్టట్లేదు, కనీసం బయటకు కూడా రాలేదు, అసలు నేను ఏం తప్పు చేశాను, ఏ విషయంలో తనని హర్ట్ చేశానో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కావాలని అమాయకంగా మాట్లాడుతుంది. ఇక వెంటనే రాజైతే మనసులో ఏమైంది కళావతికి, ఏదో జరిగింది, లేదంటే కళావతి ఈ రకంగా ప్రవర్తించదే అని చెప్పి వెంటనే అలా ఏం కాదులే అపర్ అలా ఏం కాదులే అనామిక, ఇక నువ్వు వెళ్ళి కళ్యాణ్ ఇంకా నీకోసం వెయిట్ చేస్తున్నట్టున్నాడు, వెళ్ళి ఇక మీరిద్దరూ మాట్లాడుకోండి, నేను కావిని ఏదో ఒక రకంగా నచ్చ చెప్తానులే అని చెప్పి ఇక రాజు అయితే ఇక అక్కడి నుంచి బయటపడతాడు. ఇక కింద ఏమో అపర్ణ రుద్రాణి వీళ్ళు ఇక పూల వాళ్ళతో మాట్లాడుతూ ఇక మంచి మంచి పలహారాలు స్వీట్లు అన్నీ కూడా బాక్సులన్నీ వస్తూ ఉంటే అక్కడ అలాగే పెట్టేసి ఉంటే కావ్య అటు నుంచి వెళ్ళిపోతూ కనీసం చూడకుండా ఇక అటువైపుగా వెళ్ళిపోతుంటే, ఏంటి కనీసం ఇంత పనుంది కదా మేడం గారికి కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి అంటుంది రుద్రాణి.
రుద్రాణి వంక సీరియస్గా చూస్తుంది కావ్య. ఏంటి నేను అన్న దీంట్లో ఏమైనా తప్పుందా వదినా? కనీసం అంత పనుంది, ఎన్ని స్వీట్ బాక్సెస్ అవన్నీ ఒక ట్రేలో సర్ది ఆ రూమ్లో పెట్టచ్చు కదా, ఏ అరిగిపోతావా కరిగిపోతావా అని చెప్పి అనగానే ఇక కావ్య అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే అపర్ణ, ఏంటి బొట్టు ఎట్టి చెప్పాలా, ఏ పని చెయ్యాలో ఏది చెయ్యాలో మేమే చెప్పాలా ఏంటి? అయినా అన్ని పనుల్లో మేము రావద్దన్నా రమ్మన్నా వచ్చి తగులుతావు కదా, ఈరోజేంటి కనీసం ఏ పని అంటకుండా ముట్టకుండా ఉంటున్నావు అంటే నీకు లోపల అనామిక మీద ఏమన్నా ద్వేషంగా ఉందా ఏంటి అని చెప్పి అంటుంది ఇక అపర్ణ. ఆ మాటకి ఇక చాలా కోపం వస్తుంది కావ్యకి. అది కాదు అత్తయ్య గారు అని చెప్పి అనే లోపల ఇక వెంటనే అటువైపు ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటక్క స్వీట్లన్నీ కూడా నేను ఎప్పుడో సర్దేశాను, అవి ఎక్స్ట్రా స్వీట్స్ అవి ఇంట్లో వాళ్ళు తినేదానికి, ఇక అక్కడ ఎప్పుడో నేను సర్ది పెట్టాను అనగానే, సరే సరే ధాన్యలక్ష్మి, కావ్య చూసావా కనీసం ఏ పనిలోనూ సహాయం చేయట్లేదు, తను ఫ్రీగా అటు ఇటు తిరుక్కుంటుంది అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, పోనీలే అక్క తిరగని, అలా తిరిగితేనే చాలా మంచిది, ఎందుకంటే ఆ అమ్మడిగారి చెయ్యి చాలా అదృష్టం చెయ్యి కదా, ఎందులో పెట్టినా ఆ విషయం ఆ విషయం జయం అయిపోయి కలకలలాడిపోతుంది కదా, ఇంతకు ముందు నుంచి చూస్తూనే ఉన్నాం కదా, నేనే అందుకే దూరం పెట్టాను అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక వెంటనే అపర్ణ షాక్ అయిపోతుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అనగానే, లేదక్కా ఇక నీకు తెలియంది కాదు, ఇక మొట్టమొదటి నుంచి పెళ్లి విషయంలో ఇక కావ్యని ముందు పెట్టగానే ఆ పని విషయంలో చాలా అపాయంగానే జరుగుతున్నాయి. ఇక శుభలేఖను కూడా ఆ రోజు తన చేతికిచ్చి దేవుడి దగ్గర పెట్టమంటే కాల్ చేసింది. ఈ తర్వాత ఇక ఏదో ఒకటి పసుపు కుంకాల భరణ వాళ్ళ అమ్మ కింద పడేసింది. ఇక పెళ్లి విషయంలో అంటావా నీకు తెలియంది కాదు, ఎన్ని మలుపులు తిరిగి చివరాఖరికి అనామిక మెడలో కళ్యాణ్ తాలిబొట్టి పడింది. ఇక సత్యనారాయణ వ్రతం శుభమా అంటూ జరుపుకుందామంటే ఆ వ్రతం జరగడానికి లేకుండా చేసింది. ఇక ఈ ఈ విషయంలో కూడా తను తలదూరిస్తే ఇక వాళ్ళిద్దరికీ జీవితాంతం గుర్తుండిపోయే మధుర క్షణాలను కూడా వాళ్ళు ఇక ఏ రకంగా గుర్తుపెట్టుకుంటారు చెప్పక్క అనగానే ఇక అపర్ణ అయితే మనసులో ఇక లోపల ఇక ఎక్కడో బాధ అనిపించినా వెంటనే అది నిజమేలే సరే అయితే నీ ఇష్టం అని చెప్పి ఇక అనగానే, కొంతమంది జాతకాలే అంత, కొంతమందికి కడుపు మంటతో ఇక లోపల వాళ్ళకి జరిగినది వేరొకరికి జరిగితే అలానే ఉంటుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే దెప్పి పొడుపుగా మాట్లాడుతుంది కావ్య వంక. కావ్య సీరియస్గా చూస్తుంటే ఇక అక్కడి నుంచి ధాన్యలక్ష్మి అపర్ణ వెళ్ళిపోగానే ఇక వెంటనే ఏంటి సీరియస్గా చూస్తున్నావు, చూసావు కదా, ఇక చూసింది చాలు, నీ పన్ను చూసుకో, ఇందులో చెయ్యి వద్ద అసలు చెయ్యి కాదు కదా, నువ్వు కనీసం ఇక్కడ మనిషి కూడా నుంచోడానికి లేకుండా చేశారు, చాలా బాగుందా నీకు ఇప్పుడు అనగానే ఇక కావ్య మనసులో చాలా బాధ అనిపిస్తుంది. అయినా ఇలాంటి శుభ కార్యక్రమాలకి నువ్వు దేనికి వెళ్ళి లోపలుండు, నీ గురించి అందరికీ తెలిసింది, నువ్వు కావాలని ఏదో ఒకటి చేసి ఆ విషయంలో చెడగొట్టాలని అందరికీ అర్థమైంది, ఇక నువ్వు ఎంత మంచి పనులు చేసినా ఎవ్వరికీ తెలియకుండా ఉంటుంది అనుకుంటున్నావా అని చెప్పి రుద్రాని అనగానే ఇక చాలా బాధపడుతుంది ఇక అక్కడి నుంచి కావ్య. ఇక అదంతా కూడా ఇక రాజు అయితే వింటాడు. అంటే కళావతిని ఏ విషయంలోనూ తనని చెయ్యి కూడా పెట్టద్దని ఇక దానలక్ష్మి పిన్ని మాట తీసుకుందనమాట. అందుకే పాపం కళావతి పాపం ఏ విషయంలో కూడా వెళ్లకుండా బెడ్రూమ్లోనే ఉంది. నేనే అనవసరంగా కావ్యని అపార్థం చేసుకున్నాను అని చెప్పి మనసులో అనుకుంటాడు రాజ్. ఇంకా ఇక్కడ చూస్తే ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా ఇక బెడ్రూమ్లో ఉండగానే సీతారామయ్య మాట్లాడుతూ మాట్లాడుతూ నీరసంగా అనిపిస్తుంది నాకు ఈరోజు ఎందుకో అనగానే, ఏమైంది బావా పొద్దున్నంతా బాగానే ఉన్నావు కదా అనగానే, అంటే నార్మల్గానే ఉందే చిట్టి నీరసం అంటే, ఇక నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను, హాల్లోకి రాలేను, ఇక్కడికే ఏదైనా టిఫిన్ కానీ ఏదైనా ఏర్పాటు చెయ్యి అనగానే, అయ్యో బావా నువ్వు చెప్పాలా నాకు తెలీదా బావా, టిఫిన్ తీసుకొస్తాను, ట్యాబ్లెట్లు వేసుకొని మంచిగా రెస్ట్ తీసుకో అని చెప్పి దానిలక్ష్మి ఇక ఇందిరాదేవి బయటకు వస్తుంది. బయటకు రాగానే ఇక కావ్యది పొద్దున్నుంచి కావ్య కనిపించట్లేదు అనగానే ఇక అక్కడే ఉన్న రుద్రాని కావాలని, అమ్మ కావ్య అన్ని విషయాల్లోనూ తగదునమ్మా అని చెప్పి ముందుకొస్తుంది. కానీ ఈరోజు ఇక అనామికకి కళ్యాణ్కి ఇక ఫస్ట్ నైట్ ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలుసుకొని కనీసం కిందికి కూడా రావట్లేదు, ఎందుకో ఏమో ఇక ఆవిడ గారికి ఇష్టం లేదేమో అనగానే సీరియస్గా చూస్తుంది ఇక ఇందిరాదేవి. ఇక ఎందుకు ఇష్టం ఉండదు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించడానికి మూల కారణమే కావ్య, అలాంటిది ఇలాంటి విషయాల్లో తనకి ఇష్టం లేదు అని చెప్పడానికి నువ్వెవరివి, అయినా ఎప్పుడు చూసినా ఏదో ఒక విషయంలో పుల్ల పెట్టకుండా నీకు ఇక రోజు గడవదు కదా రుద్రాణి అని చెప్పి అనగానే ఇక వెంటనే సరే నీ ఇష్టం, ఇక నేను చెప్పిందంతా ఎప్పుడు నవ్వావు నమ్మావు గనక కావాలంటే నీ మనవరాల్ని గమనించు, ఒక్కసారి కూడా కిందకి రాలేదు, కిందకి వచ్చినా ఇల్లంతా ఈ రకంగానే ఉంది, కనీసం సర్దను కూడా సర్దలేదు, అర్థం చేసుకుంటే మంచిది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా ఇందిరాదేవి టిఫిన్ తీసుకుని వచ్చి ఇక సీతారామయ్యకి పెడుతుంది. సీతారామయ్య టిఫిన్ తినేసి సరే చిట్టి నేను పడుకుంటాను అని చెప్పి నిద్రపోతారు.
ఈ ఈ లోపల ఇక అన్నీ కూడా తాంబూలాలు అన్నీ కూడా అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి అన్నీ కూడా సర్దుకుంటూ ఉండటం ఇందిరాదేవి గమనిస్తుంది. ఏమైంది, కావ్యకి ఏమన్నా ఒంట్లో బాలేదా అని చెప్పి అనగానే ధాన్యలక్ష్మి సీరియస్గా మనసులో, అత్తయ్య గారు ఇక వచ్చి కావ్య జపం ఖచ్చితంగా చేస్తూనే ఉంటారు అక్క, ఈ కావ్యని మనం ఏ రకంగా పక్కకు పెడదామన్నా ఇక అత్తయ్య గారు ఊరుకోరు, ఖచ్చితంగా మన మీద అరుస్తారు. అందుకే నేను ఇక కావ్యతో మాట తీసుకున్నాను. కానీ అత్తయ్య దగ్గర ఈ విషయం చెప్తే ఇక ఊరుకోంది కాకుండా ఇక ఆవిడ గారినే ముందు పెడతారు. అందుకే ఇక ఖచ్చితంగా ఏదో ఒక అబద్ధం చెప్పాలి, లేదంటే ఈ కార్యక్రమం కూడా చెడగొట్టేస్తుంది ఆ కావ్య అని చెప్పి ఇక వెంటనే ఇక అత్తయ్య గారు ఇవన్నీ మేము సర్దుకున్నాం, కావ్యకి కొంచెం తలనొప్పిగా ఉందంట, అందుకే నేనే చెప్పాను ఇక వెళ్ళి రెస్ట్ తీసుకోమని అనగానే, అదే నా మనవరాలు ఏ కారణం లేకుండా తను ఎప్పుడూ కూడా పనులను వెనక పెట్టదు, తనకి ఇక తలనొప్పి రావడం వల్ల ఇక పైన ఉందన్నమాట అని చెప్పి అంటూ ఉంటే ఇక లోపల అపర్ణ ఇక ఏంటి ధాన్యలక్ష్మి ఈ రకంగా చెప్పింది, ఒకవేళ బహుశా ఇక ధాన్యలక్ష్మి ఇక అత్తగారి చేత తిట్లు తింటుందని ఈ మాట చెప్పినట్టుంది, సరేలే అని చెప్పి ఊరుకుంటుంది. ఇక ఈ లోపల స్వప్న అలాగే ఇక అక్కడ రాహుల్ ఇద్దరు కూడా నడుచుకుంటూ రావడం చూస్తుంది ఇక అపర్ణ. అపర్ణ చూసి ఇక తొందరగా రెడీ అయితే తాంబూలాలు తీసుకోవడానికి టైం అయింది, వెళ్ళి రెడీ అయ్యి రండి. ఇక అపర్ణ నువ్వు అలాగే ఇక సుభాష్ రెడీ అయ్యి రండి, ధాన్యలక్ష్మి నువ్వు అలాగే ప్రకాశం రెడీ అయ్యి రండి. ఈ లోపల పిల్లలిద్దరూ రెడీగా ఉంటారు, ఇక అనామిక చేత కళ్యాణ్ చేత దంపత తాంబూలాలు ఇప్పించాలి కదా అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. ఆ మాటకి ఇక వెంటనే అలాగే అత్తయ్య గారు అని చెప్పి ఎవరి రూములోకి వాళ్ళు వెళ్ళి ఇక మంచిగా రెడీ అవుతూ ఉంటారు. కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఏదో రకంగా కావ్య తలనొప్పి తగ్గితే తను కూడా కిందకి వస్తుంది కదా అని చెప్పి అనుకుంటూ ఇక వెంటనే రాజ్ కనిపించగానే, రాజ్ ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా, కావ్యకి చెప్పి నువ్వు రెడీ అయ్యి కావ్యం తీసుకొని కిందికి రా, ఎందుకంటే మొదటి తాంబూలం మీకే ఇవ్వాలి అని చెప్పి అనగానే, అదే నానమ్మ తాంబూలాలేంటి అనగానే, నువ్వు వెళ్ళి ఆ కావ్యని పిలుచుకురారా తర్వాత విషయం చెప్తాను అనగానే ఇక కావ్యకి ఏమి చెప్పకుండా అమ్మమ్మ ఇక నానమ్మ నిన్ను పిలుస్తుంది అనగానే ఇక ఆ రకంగానే వెంటనే కూడా కిందకి దిగుతూ ఉంటుంది. ఈ లోపల హాల్లో అందరూ కూడా ఇక ఉంటారు నుంచొని, పట్టు వస్త్రాలు లాంటివి కట్టుకొని అందరూ కూడా ఉంటే కావ్య మాత్రం లోపల ఇక బాధతో ఉండటం వల్ల మొహం అంతా ఏడుపు మొహంతో ఉంటుంది. ఇక వెంటనే అనామిక అయితే మనసులో ఈ కావ్యకి నాకు అలాగే కవిగారికి ఫస్ట్ నైట్ జరగడం అస్సలు ఇష్టం లేదు, అందుకే ఏడుపు మొహంతో ఉంది. ఇక వీళ్ళిద్దరికీ మంచి మంచి చెడ్డ అనేది వీళ్ళిద్దరి విషయంలో జరగలేదు. ఎందుకంటే పెళ్లి టైంలో ఈవిడ గారిని ముసుగేసుకొని రాజ్బాబు గారు పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఈవిడికి ఏ సరదా సందడి లేదు. అలాగే నా పెళ్లి విషయంలో కూడా ఇక పని కట్టుకొని చేస్తుంది అని చెప్పి అనామిక కావ్య గురించి అపార్థంగా ఆలోచిస్తుంది.
ఇక లోపల మాత్రం ధాన్యలక్ష్మి ఏంటి ఈ కావ్య నాకు మాట ఇచ్చింది, అయినా కూడా ఇక వెంటనే కూడా కిందకు దిగింది, ఏదే ఒక పెట్టుకొని పైన ఉండాలి కానీ ఇక తగుదునమ్మా అని చెప్పి కిందకు వచ్చింది. నాకు తెలుసు నీ బుద్ధి మీ ఫ్యామిలీ బుద్ధి ఎప్పుడు కూడా కావాలని ఏదో ఒక విషయంలో ఈ రకంగా చేస్తారు మీరు అని చెప్పి మనసులో ఇక అనుకుంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి ఇక చూస్తూ ఉంటావేంటి, అమ్మాయి అబ్బాయి చేత దంపతాంబూలాలు ఇప్పించు అని చెప్పి అనగానే ఇక మొదటి తాంబూలం రండి అత్తయ్య గారు మీరే తీసుకుందరు కానీ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే నా తరపున నా మనవరాలు తీసుకుంటుంది, ఈ ఇంటికి నేను పెద్దదాన్నైనా ఇక నా మనవరాల చేతికే ఇప్పించండి, ఎందుకంటే నా మనవరాలే ఈ పెళ్ళికి కారణం కాబట్టి అని చెప్పి అంటూ ఉంటే ఏంటి అత్తయ్య గారు అన్నీ కూడా ఇలా మాట్లాడతారు, ఖచ్చితంగా మీరే తీసుకోవాలి కదా అనగానే ఇక నేను ఎక్కదాన్ని ఎలా తీసుకుంటాను, లోపల నాన్నగారు ఉన్నారు, ఇక ఇద్దరం కలిసి తీసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల ఇక సరే ఇక మీరు వెళ్ళి ఎవరో ఒకరు పిలుచుకురండి నాన్నగారిని అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరూ మొదటి తాంబూలం తీసుకుంటారు. ఇక రెండో తాంబూలం అపర్ణ అలాగే సుభాష్ గారు, ఇక మూడో తాంబూలం ఇక ధాన్యలక్ష్మి అలాగే ఇక ప్రకాశం గారు తీసుకుంటూ ఉంటే ఇక వెంటనే కావ్యని అలాగే రాజ్ని పిలుస్తుంటే అదేంటి స్వప్న పెద్దది కదా, స్వప్న కంటే చిన్నది కదా కావ్య, స్వప్న నువ్వురా అని చెప్పి వెంటనే కూడా స్వప్నకి అలాగే ఇక రాజ్కి స్వప్నకి అలాగే ఇక రాహుల్కి ఇస్తుంది ధాన్యలక్ష్మి ఇప్పిస్తుంది. ఇక కావ్య విషయంలో మనసులో ఇక ఇప్పించకూడదు, ఇక ఏదో రకంగా ఆపాలి అన్నట్టుగా అనుకొని ఇక మనసులో ఆ రకంగా సైలెంట్గా ఉంటే ఏంటి ఏంటి ధాన్యలక్ష్మి నా కొడుకుని అలాగే ఇక కావ్యని ఇద్దరిని పిలవకుండా ఏంటి సినిమా చూస్తున్నావు, అయినా మొదటి నుంచి కూడా గమనిస్తూనే ఉన్నాను, నా కొడుకుని పక్కన పెడుతున్నావేంటి, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నీ కొత్త కోడలు వచ్చినప్పటి నుంచి ఇక నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నావు. ఏ స్వప్న కంటే కావ్య చిన్నదే కావచ్చు, కానీ రాజ్కి భార్య, రాజే ఇక రాహుల్ కంటే పెద్దవాడు, అలాంటిది నువ్వు ఏ రకంగా ఇంకా ఈ రకంగా చేస్తావు అని చెప్పి అపర్ణకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి అవును ధాన్యలక్ష్మిలో చాలా మార్పే కా చూశాను నేను కూడా, ఇక ధాన్యలక్ష్మి నీకు ఇప్పుడే చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఇక తెలియనట్టుగా ప్రవర్తన చెయ్యొద్దు, కావ్యని తాంబూలం తీసుకొని ఇప్పించు, కావ్య చేతులు చాలా చలవ, కావ్య ఏ విషయంలో అయినా తన మనసులో ఎలాంటి మరణాలు లేకుండా ఆలోచిస్తుంది, అంతే అందుకే ఇక ఈ ఇంటిని ఈ రకంగా ఉంచగలిగింది అని చెప్పి ఇక కావ్య గురించి మంచిగా మాట్లాడుతుంటే అవునవును కావ్య చాలా మంచిది, మేమందరం కూడా ఇక్కడ మంచి వాళ్ళం కాదు కదమ్మా. అయినా కావ్య ఏ చే ఏం చేస్తున్నా ఆ విషయంలో అపశకునాలే జరుగుతున్నాయి. అందుకే ఇక పాపం దానిలక్ష్మి వదిన దూరం పెడుతున్నట్టుంది, అంతే కదా వదిన అనగానే ఇక దానిలక్ష్మి సరిగ్గా చెప్పావు రుద్రాని, ఇక ఏ విషయంలో కూడా నేను ఎప్పుడు కూడా నిన్ను సరిగా ఆలోచించవేమో, తొందరగా మాట్లాడతావేమో అనుకున్నాను, కానీ నాకు ఈరోజు అర్థమైంది రుద్రాని చాలా కరెక్ట్గా చెప్తుందని. ఇక ఆ విషయంలోనే నేను తనని వెనక పెట్టాల్సి వచ్చింది అనగానే, ఇదిగో దానిలక్ష్మి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు ఏ విషయంలో అయినా ఏదన్నా మాట్లాడు, కానీ నా కొడుకుని ఇక నా కోడల్ని పక్క పక్కన పెట్టినప్పుడు మాత్రం ఎలాంటి నోరు జారితే అస్సలు ఊరుకోను. నా కొడుకు నా కోడలు ఇద్దరికి కూడా తప్ప తాంబూలం ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు, అంతకు మించి ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడద్దు అని చెప్పి అపర్ణ అనగానే ఇక దానిలక్ష్మి అది కాదక్క, రాజు విషయంలో నాకేం భయం లేదు అనగానే అప్పటికే కళ్ళ వెంట ఇక నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి ఇక కావ్యకి. కావ్య ఇక కళ్ళ వెంట నీళ్లు తుడుచుకుంటే వెంటనే అనామిక, ఏంటి కావ్య పొద్దున్నుండి చూస్తున్నాను, ఎప్పుడు కూడా ఇక కలకలలాడుకుంటూ అన్ని విషయాల్లోనూ ముందుండి ముందుండి నడిపించే నువ్వు ఈరోజు పొద్దున్నుంచి ఏడుపు ఏడుస్తూ ఏడుపు గుట్ల దానిలా ఉన్నావేంటి? నాకు అలాగే కవికి ఈరోజు మొదటి రాత్రని తెలిసి కూడా ఇక నువ్వు ఏడుస్తూ ఉంటే ఏ ఏ విషయంలో మేము శుభంగా ఉంటాము, అయినా అలా ఏడవకూడదని నీకు తెలీదా అని చెప్పి ఇక అనామిక అనడంతో ఇక అక్కడే ఉన్న రాజు అయితే వెంటనే కూడా అది అని చెప్పి ఇక సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే ఎంతైనా కూడా దానిలక్ష్మి పిన్నన్నా కూడా అభిమానం ఉంది కాబట్టి ఇక ఎందుకులే గొడవ అని చెప్పి ఇక రాజు అయితే ఇక సరే పిన్ని, కావ్యకి నాకు ఇస్తే ఇప్పించు, లేదంటే లేదు, అంతేగాని ఇక ఈ మాటలు అనవసరం. ఇక పంతులు గారు చెప్పిన టైం ప్రకారం వాళ్ళిద్దరిని పంపించడమే అలా ఇక మంచిది అనగానే, లేదు రాజ్ నీకు అలాగే కావ్యకి ఇద్దరికీ ఇప్పించాలి అని చెప్పి ఇక అనడంతో ఇక దానిలక్ష్మికి ఇష్టం లేకపోయినా కావ్య చేతిలోని అలాగే ఇక తంబత్తాంబూలం ఇప్పిస్తుంది. ఇక ఈ లోపల ఒక్కసారిగా రూమ్లోకి ఇక వెళ్ళాలి ఇక ఇద్దరు కూడా అని చెప్పి ముందు కళ్యాణ్ని పంపించేగానే కళ్యాణ్ ఇక రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అందరి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటుంది ఇక ఇక్కడ ఇక అనామిక. ఈ లోపల ఇందిరాదేవి పక్కనే కూర్చుని ఉన్న సీతారామయ్య కొంచెం ఒక రకంగా నలతగా ఉండటం వల్ల ఒక్కసారిగా కళ్ళు చీకటిగా అనిపిస్తూ ఉంటాయి. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవిని, చిట్టి నాకెందుకో కొంచెం నలతగా ఉంది, నేను వెళ్ళి ఇక రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి అనగానే సరేనండి అంటూ ఉంటే ఇక నడుస్తూ నడుస్తూ ఒక్కసారిగా కింద పడబోతాడు. ఇక అక్కడే ఉన్న పరుగు పరుగున పరిగెత్తుకుంటూ రాజ్ అలాగే ఇక సుభాష్ గారు ఇద్దరు కూడా నాన్నగారు అని చెప్పి పట్టుకోవడంతో ఇక వెంటనే ఇందిరాదేవి ఏమైంది బావా ఏమైంది అని చెప్పి ఒక్కసారిగా హడలెత్తిపోతారు. ఇక వెంటనే ఇక రూమ్లోకి తీసుకొని వెళ్ళి కూర్చోపెట్టి డాక్టర్కి ఫోన్ చేస్తారు. డాక్టర్ ఇమీడియట్లీగా అక్కడికి వస్తారు. ఇక వచ్చిన వెంటనే డాక్టర్ చెక్ చేసి, మీరు ఈ పెళ్లి హడావుడిలో పెద్ద ఆయన విషయంలో సరిగా టేక్ కేర్ తీసుకోనట్టున్నారు, అందుకే ఆయనకి కళ్ళు తిరిగినాయి, అయినా ఆయనకి బ్లడ్ కూడా చాలా తక్కువగా ఉంది, ఆయన్ని ఇక ఖచ్చితంగా హాస్పిటల్లోకి తీసుకొని వెళ్ళాల్సిందే, ఇక్కడ ఇంట్లో కంటే కూడా తన ఆయనకి హాస్పిటల్లో కీమోథెరపీకి చాలా ఈజీగా ఉంటుంది అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా వెంటనే కూడా తాతయ్య గారిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి రాజ్, కావ్య, ఇక సుభాష్ వీళ్ళందరూ కూడా ఇక తాతయ్య గారిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక్కడ అక్కడే ఉన్న కళ్యాణ్ వెంటనే కూడా ఇక నేను కూడా వస్తాను రాజ్ అనగానే, ఎక్కడికి వస్తావురా, నువ్వు ఇంట్లోనే ఉండు, ఈరోజు నీకు ఫస్ట్ నైటు అని చెప్పి అనడంతో ఇక కళ్యాణ్ అయితే మనసులో ఏంటి పెళ్లి జరిగినప్పటి నుంచి ఏదో ఒకటి అపశకునం జరుగుతుంది, కొంపతీసి పంతులు గారు చెప్పినట్టు నాకు అనామికకి సెట్ అవ్వదా, ఒకవేళ నిజంగా మా ఇద్దరికి పెళ్లి చేసుకోవడం వల్ల తాతయ్య గారిని తాతయ్య గారికి ఏమన్నా అవుతుందా, ఏం చెయ్యాలి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి కళ్యాణ్ అయితే ఆలోచనలో పడతాడు. ఇక దానిలక్ష్మి అలాగే ఇక అపర్ణ వెంటనే కూడా ఇక అయ్యో మామయ్య గారు అని చెప్పి ఇద్దరు కూడా ఇక అక్కడికి వెళ్ళి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగానే రాజ్ ఇక మేము కూడా వస్తాం అనగానే, లేదు లేదు పిన్ని, మమ్మీ నువ్వు కూడా ఉండు, నేను నాన్న ఉన్నాం కదా అని చెప్పి అనడంతో ఇక అపర్ణ లేదు లేదు నేను కూడా వస్తాను అని చెప్పి ఇందిరాదేవి అపర్ణ కూడా కారులో ఎక్కి కూర్చుంటారు. ఇక దానిలక్ష్మి మనసు పాడు చేయడం కోసం వెంటనే రుద్రాని రంగంలోకి దిగుతుంది. ఏంటి ఏంటి వదినా ఇదంతా కూడా ఏంటో ఒక మెరాకిల్లాగా అనిపిస్తుంది, అసలు చెయ్యి పెట్టడం భస్మం అయిపోవడం సినిమాల్లో తప్ప బయట అసలు జరగనే జరగలేదు. ఇక ఈ లోపల అనామిక చేతితో ఇక కావ్య చేతిలో ఇలా తాంబూలం పెట్టిందో లేదో ఇలా చూస్తే నాన్నగారికి అలా కళ్ళు తిరిగిపోయినాయి. అంటే అసలు ఈ కావ్య నష్టజాతకురాలేమోనని అనిపిస్తుంది, అను అనుమానంగా ఉంది అని చెప్పి అనడంతో ఇక దానిలక్ష్మి ఇక పిచ్చి కోపంతో ఇక మనసులో రేగిపోతుంది. అవును ఈ కావ్య దరిద్ర కొట్టుది, ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధలతోనే ఉంటారు వీళ్ళు. ఇక బాగా పేదవాళ్ళు అయ్యుండి ఇంటికి కోడలుగా తెచ్చుకున్నప్పటి నుంచి దరిద్రమే. ఎందుకంటే ఎప్పుడు ఏ విషయంలోనూ తనకి ఇక సంతోషం జరగలేదు కాబట్టి ఇక నా కొడుకు కోడలికి ఈ రకంగా ఫస్ట్ నైట్ జరిగేసరికి ఇక ఏడుతా ఏడుస్తూ ఉంది. ఆ ఏడుపు ఏడుపు ఇక ఇంటికి మావయ్య గారికి తగిలింది అని చెప్పి ఇక కావ్య గురించి అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అనామిక అయితే నాకు తెలుసు అత్తయ్య, కావ్య ఎప్పుడు కూడా తన మనసులో ఇక నా గురించి అలాగే కవిగారి గురించి కుట్ర చేస్తూనే ఉంది, మమ్మల్ని ఇద్దరిని విడదీయాలనే ఉంది, తన మనసు మంచిది కాదు, మరణంతో నిండిపోయింది.
అని చెప్పి సందులో ఇక తను కూడా ఒక మాట వేస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే వెంటనే వచ్చి, అనామిక నీకు తెలియకపోతే తెలియనట్టుగా ఉండు, అంతేగాని ప్రతి విషయంలోనూ వదినని అలా నిందించడం నాకు అస్సలు నచ్చట్లేదు. నీలో నీ క్యూట్నెస్ నచ్చి నీ మంచితనానికి నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్ళైన రెండో రోజు నుంచి నీ ధోరణి అంతా మారిపోతుంది. ఎందుకో అది అర్థం కావట్లేదు. మన పెళ్ళికి ఎన్ని ఆటంకాలున్నా జరగడానికి మూల కారణమే వదిన. అలాంటి వదిన గురించి అలా తప్పుగా మాట్లాడుతుంటే నా మనసు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. సరే అనామిక, ముహూర్తం దాటిపోతుంది, రూమ్లోకి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే కళ్యాణ్, ఏంటి మమ్ ఏంటమ్మా రూమ్లోకి పంపడం ఏంటి, అటు తాతయ్యకి ఒంట్లో బాగోక హాస్పిటల్లో తీసుకువెళ్ళారు, తాతయ్య పరిస్థితి ఎలా ఉందో ఏమో, అలాంటిది ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా అవసరమా, నాకు ఇంట్రెస్ట్ అయితే లేదు అని చెప్పి కోపంతో ఇక అక్కడి నుంచి బట్టలన్నీ మార్చేసుకొని నార్మల్గా ఉండి, ఇక తాతయ్యకి అంత సీరియస్గా హాస్పిటల్కి తీసుకెళ్తే ఇక్కడ కూర్చోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, అనామిక నువ్వు కూడా నార్మల్ చీర కట్టుకొని నాతో వస్తే బాగుంటుంది అని చెప్పి అనటంతో అనామిక మొహం మాడిపోతుంది. ఇక ఏమీ చేసేది లేదని నగలన్నీ తీసి ఇసురు కొట్టి ఇక అక్కడున్న మంచం మీద పూలన్నీ ఇసురు చల్లేసి ఇక చీరను మార్చుకొని ఇక తప్పదు, ఇక ఏదో రకంగా ఈ ముసలాయన ఈ టైంలోనే ఇక మూలగాల ఏంటి, అయినా ఎప్పుడు కూడా నా పెళ్లి విషయంలో ఏదో ఒక ఆటంకం జరుగుతూనే ఉంది. కొంప తీసి నాకు కళ్యాణ్కి నిజంగా మాంగళ్య దోషం వల్ల ఇక ఈ పనులు జరుగుతున్నాయా, లేదంటే అసలు అనుకోకుండా జరుగుతున్నాయా, అసలు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి డిసప్పాయింట్ అయిపోతుంది ఇక అనామిక. ఓకే ఫ్రెండ్స్, ఇద్దరికి ఇక ఫస్ట్ నైట్ అయితే జరగదు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య హాస్పిటల్లో ఉండడం వల్ల ఇక అందరి కుటుంబ సభ్యులు కూడా హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తుంది. Okay friends, bye, take care, thank you for watching.